అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel. Sister, thousand కి త్రీకి చాలా మంది వెయిట్ చేస్తున్నారండి. రాత్రి చాలా మెసేజ్లు వచ్చాయి. ఎందుకంటే స్పెషల్గా ఈ ఫ్యాబ్రిక్ కోసం అండి. ఈ ఫ్యాబ్రిక్ ఎంత సూపర్గా ఉంటుందో తీసుకున్న కస్టమర్స్కి అయితే తెలుసు. డబల్ ఎక్స్ఎల్ అయితే రాలేదు సిస్టర్, సారీ. అన్ని చిన్న సైజులో వచ్చాయి, బట్ ఎక్కువ కలెక్షన్ అయితే రాలేదు. ఇగో చూసారు కదా, ఇక్కడ ఉన్నంత వరకే ఉందండి. థౌజండ్కి త్రీ ఫ్రీ షిప్పింగ్, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇవన్నీ చెస్ట్ మెజర్మెంట్ థర్టీ ఎయిట్ వస్తాయండి. చెస్ట్ మెజర్మెంట్ థర్టీ ఎయిట్ ఉన్న వాళ్ళు ఎవరైనా తీసేసుకోవచ్చు. సన్నగా ఉన్న వాళ్ళు, ఎస్ వాళ్ళు, ఎమ్ వాళ్ళు తీసేసుకోండి. అలాగే చాలా బాగున్నాయి. మీకు నచ్చింది మూడు తీసుకోండి. థౌసండ్కి three free shipping all over India ఎక్కడికైనా పంపిస్తాము. క్యాష్ ఆన్ డెలివరీ లేదు, పేమెంట్ ముందే పే చేయాలి. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి సిస్టర్. ప్లీజ్ ప్లీజ్ లైక్ అయితే చేయండి, ఓకేనా? ఆ లెంత్ కూడా మనకి forty two forty four length వరకు అయితే ఉంటుందండి. చాలా బాగుంటుంది, మంచి ఫ్యాబ్రిక్ అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. చూసారు ఎంత బాగుందో, మంచిగా పఫ్ హ్యాండ్స్ ఇచ్చారు. సూపర్ అంటే సూపర్ గా ఉంటుందండి. వీ షేప్ నెక్ లో చాలా బాగున్నాయి అనమాట. ఫ్యాబ్రిక్ కి సూపర్ ఉంటుందండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి చాలా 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 బాగుంటుంది అనమాట. ఫ్యాబ్రిక్ వచ్చేసి ఇక చూడండి, మంచి ఫ్లవర్ డిజైన్. ఆఫీస్ వర్క్ అయితే ఎక్సలెంట్ గా ఉంటుందండి. చూడండి, మంచి గ్రీన్ కలర్ అండి, parrot green and black colour sister, super ఉంది కదా. ఇది ఆల్రెడీ కరుణ కూడా వేసుకుంది ఈ మోడల్లో, ఫోటో పెడతాను చూడండి, చాలా బాగుంటుందండి. ఫ్యాబ్రిక్ అయితే సూపర్ ఉంటుంది, చాలా అఫీషియల్ లుక్ ఉంటాయండి. ఇలా వేస్తే మనకి చాలా బాగుంటాయి. మంచి కలర్ కాంబినేషన్స్. ఇది చూడండి కలర్ ఎంత బాగుందో, గ్రీన్ కలర్, మంచి ఎల్లో కలర్ అండి. ఇది చూసారా ఎంత బాగుందో కలర్, సూపర్ ఉంది పింక్ కలర్. సిస్టర్ ఇది వచ్చేసి మంచి ఆరెంజ్ కలర్ అండి.
ఇది చూసారా, రత్నావళి కలర్ సూపర్ ఉందండి. ఇది కూడా మనకి డార్క్ ఆరెంజ్ వస్తుంది కలర్, డార్క్ ఆరెంజ్ వస్తుందండి కలర్ కూడా ఇది. అలాగే పింక్ కలర్, మంచి బేబీ పింక్ అండి, డార్క్. చూడండి సిస్టర్, ఇవి నేను మొన్న పెట్టాను కదా, మొన్న పెట్టిన వాటిలో ఇదిగో చూడండి, ఇవి కొంచెం ఉన్నాయి, ఇవి కూడా చూపించేస్తున్నాను చూడండి. థౌజండ్కి త్రీ అండి, ఇవి కూడా ఫ్రీ షిప్పింగ్. సూపర్ అంటే సూపర్గా ఉంటాయండి క్వాలిటీ వచ్చేసి. చూసారా ఎంత బాగున్నాయో, కలర్ కాంబినేషన్స్ ఎక్సలెంట్గా ఉంటాయండి. ఇది చూడండి, మంచి పింక్ కలర్ అండి, గోల్డ్ లెగ్గిన్ వేస్తే అదిరిపోద్దండి పీస్ వచ్చేసి. దాంట్లోనే మంచి గంధం కలర్ కూడా, గంధం కలర్. అలాగే ఇది కలంకార్ ప్యాటర్న్ అండి, కలంకారు కలంకార్ అండి ఇది చూడండి. దీంట్లో కూడా ఓన్లీ త్రీ కలర్స్ మాత్రమే ఉన్నాయి. చూసారా ఎంత బాగున్నాయో అసలు, సూపర్ అంటే సూపర్గా ఉందండి. మంచి బటర్ఫ్లై టాప్ అండి, ఒక్కటే ఉంది ఇది కూడా. ఇది చూడండి పీస్ ఎంత బాగుందో. ఇది వచ్చేసి ఆలియా కట్ అండి, ఆలియా కట్. దాంట్లోనే ఇదొక కలరు, ఇదొక కలరు. అలాగే ఇది ఇక్కత్ ప్యాటర్న్ అండి, సెమీ కాలర్ వస్తుంది, బాగుంటుందండి సెమీ కాలర్. దాంట్లోనే ప్యారెట్ గ్రీన్ అండి, ఇది సెమీ కాలర్లో ప్యారెట్ గ్రీన్.
ఇది చూడండి సిస్టర్, సూపర్ అంటే సూపర్గా ఉందండి డిజైన్. ఫోన్ ఆపేసాను, స్విచ్ ఆఫ్ చేసేయండి సిస్టర్. ఇదొక పీస్ అండి సెమీ కాలర్లో. ఇవన్నీ థర్టీ ఎయిట్ మెజర్మెంట్ వస్తాయండి. చూడండి ఎంత బాగున్నాయి చూసారు అసలు. వెయ్యికి మూడు అండి, మిస్ చేసుకోమాకండి. కలెక్షన్ ఇంతవరకే ఉంది. ఇంకా ఇది లాస్ట్ పీస్ అండి. ఇంకా సూపర్ ఉంటుంది, మల్ కాటన్ వస్తుంది. ఇది ఒక పీసే ఉందండి. ఎవరికి ఏది కావాలంటే అది చూసి బుక్ చేసుకోండి. అన్ని థర్టీ ఎయిట్ మెజర్మెంట్ వస్తాయి. థౌజండ్కి త్రీ ఫ్రీ షిప్పింగ్ అండి. Bye sister, take care.